నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవ్వరూ మర్చిపోలేని, ఎప్పటికీ జీడిపాకంలాగా సాగుతూనే తెలుగు సీరియల్ లాగా ఉన్నటువంటి issue who killed babai, YS Vivekananda Reddy హత్య ఇప్పటి వరకు ఇంకా ఒక కొలిక్కి రాలేదు, సాగుతూనే ఉంది. దీని మీద సునీత 6 సంవత్సరాలుగా వైఎస్ వివేకా కుమార్తె వీర పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కంక్లూడ్ అవ్వలేదు. అయితే అనూహ్యంగా జస్ట్ రీసెంట్గా 2 days back సుప్రీంకోర్టులో ఈ కేసు మీద విచారణ జరిగింది. ఆ డిస్కషన్ ఏంటి, సిబిఐ వాళ్ళు ఏం చెప్పారు కోర్టుకి, ఏం జరిగింది, ఏం జరగబోతుంది, మరి ఈ వివేకానంద హత్య కేసులో జగన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంటే జగన్ రెడ్డి ప్రధాన నిందితుడిగా ఆరోపిస్తున్నారు సునీత, అవినాష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా బయట పడ్డట్టేనా అన్న విషయాలు ఏం జరిగిందనేది ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు విషయం బాగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వివేకా హత్య కేసులో అంటే 15th 2019 March 15th అనుకుంటాను, May 15th. అయితే ఆ హత్య జరిగిన రోజు ఎర్లీ మార్నింగ్ జగన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ కాదు, అప్పట్లో లోటస్ పాండ్ ప్యాలెస్లో ఉన్నప్పుడు అజయ్ కలాం లాంటి ఐఏఎస్ ఆఫీసర్సు మిగతా వాళ్ళతో మీటింగ్లో ఉన్నప్పుడు ఆయనకి ఎర్లీ మార్నింగ్ 4:30కి ఫోన్ వచ్చిందని చెప్పి ఆ కలాం అనే అతను ఐఏఎస్ అతను ఆయన లిఖితపూర్వకంగా సబ్మిట్ చేశారు. తర్వాత మాట మార్చాడు, అది వేరే విషయం. మరి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఆయనకు వచ్చినప్పుడు ఆయన హత్య జరిగిన పులివెందుల ప్రాంతానికి రీచ్ అవ్వడానికి సాయంత్రం అయింది. ఈ లోపు ఏం చేశారు అనేది మనందరికీ తెలుసు. మొదట్లో గుండెపోటు అన్నారు, తర్వాత హత్య జరిగిన దాన్ని దాచిపెట్టి హత్య జరిగిన ఆనమాలు లేకుండా చేసి సబ్సిక్వెంట్గా అల్టిమేట్గా నారాసుర రక్త చరిత్ర అని గొడ్డలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేశారు. ఆ గేమ్ ప్లేలో భాగంగా ఆ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఇష్యూ మీద లబ్ధి పొందే ప్రయత్నం చేశారు, కొంతవరకు లబ్ధి పడ్డారు. సునీతమ్మ మరి వీర పోరాటంలో భాగంగా ఈ రోజు కూడా, నిన్న కూడా ఆమె ప్రెస్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. 6 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, నాకు న్యాయం జరగలేదని ఆమె మొత్తుకుంటున్నారు. హంతకులు విచ్చలవిడిగా తిరుగుతూనే ఉన్నారు అని మొత్తుకుంటున్నారు.
అవినాష్ రెడ్డి వైపు ఆమె క్లియర్గా చెప్తున్నారు, వాళ్ళ అన్న జగన్ రెడ్డి వైపు చెప్తున్నారు. అయినప్పటికీ అన్ని కోర్టులో జరిగిన విషయాలు చూసినట్టయితే డిఫరెంట్గా ఉన్నాయి. ఈ కోర్టు మొదలు ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు ఈ కేసును స్వీకరించారు. తర్వాత సబ్సిక్వెంట్గా అది సిబిఐ వాళ్ళు టేకప్ చేశారు. తర్వాత 2022లో నవంబర్లో సునీతమ్మ ఏమని అడిగిందంటే, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసి, ఇక్కడ నాకు న్యాయం జరిగే అవకాశం లేదు ఆంధ్రప్రదేశ్లో, ఈ కోర్టుని తెలంగాణ రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేయండి హైదరాబాద్ సిబిఐ కోర్టుకి అని ఆమె రిక్వెస్ట్ చేసుకుంది. రిక్వెస్ట్ చేసిన దాని మీద నిష్పక్షపాతంగా జరగట్లేదు కాబట్టి ఈ కోర్టుని హైదరాబాద్ సిబిఐ కోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత సుప్రీంకోర్టులో 2023లో కూడా విచారణ ఆలస్యం అవుతుంది అని సుప్రీంకోర్టు వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి అప్పట్లో ఏం చెప్పారంటే, ఏప్రిల్ 30, 2023 లోపుగా ఈ కేసు విచారణ పూర్తి చేయాలా అన్న ఆదేశాలు కూడా అప్పట్లో ఇచ్చారు. ఇప్పుడు లేటెస్ట్గా జరిగింది ఏంటంటే, సుప్రీంకోర్టులో 5/8/25 అంటే జస్ట్ 3 డేస్ బ్యాక్ సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా సిబిఐ సుప్రీంకోర్టుకి ఏం చెప్పిందంటే, ఈ కేసు దర్యాప్తు పూర్తయింది. దర్యాప్తు పూర్తి అవటం ఏంటి? మరి నిందితులు ఎవరో తెలీదు. అంటే జగన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు బయటపడ్డారా? చూద్దాం. సుప్రీంకోర్టు వాళ్ళు ఏమి అడిగారంటే 3 క్వశ్చన్లు అడిగారు సిబిఐ వాళ్ళని. ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమా అని అడిగిన దానికి సిబిఐ వాళ్ళు దర్యాప్తు పూర్తయింది, కానీ మీరు మళ్ళీ దర్యాప్తు చేయమంటే చేస్తాం. మళ్ళీ దర్యాప్తు చేయమని సుప్రీంకోర్టు అడుగుతుందా? దర్యాప్తు పూర్తి అయింది అని సిబిఐ వాళ్ళు చెప్పారు కదా, పూర్తయిందా? మరి అయితే ఇంకా పెండింగ్ ఏమున్నాయి క్వశ్చన్స్ మనందరి మనసుల్లో, వాటి గురించి కూడా చర్చిద్దాం. ఇంకొక క్వశ్చన్ సుప్రీంకోర్టు వాళ్ళు ఏమడిగారంటే, సునీతారెడ్డి మరి ఆమె హస్బెండ్ మీద రాజశేఖర రెడ్డి మీద కడప కోర్టులో దాఖలైన క్లోజర్ రిపోర్టు గురించి సిబిఐ ఒపీనియన్ ఏంటి అని అడిగారు. దానికి సిబిఐ వాళ్ళు ఏం చెప్పారు అనేది బయటికైతే రాలేదు. మూడో క్వశ్చన్ ఏమడిగారంటే కోర్టు వాళ్ళు, కేసు ట్రయలు తదుపరి విచారణ ఏకకాలంలో కొనసాగించవచ్చా అని అడిగారు. ఈ మూడు ప్రధానంగా చర్చకు వచ్చినటువంటి అంశాలు, సిబిఐ వాళ్ళు దానికి స్పందించినటువంటి అంశం. సబ్సిక్వెంట్గా this case was posted again on 19th August 2025. అప్పుడు ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇప్పుడు మన ముందున్న క్వశ్చన్స్, సిబిఐ వాళ్ళు చెప్పినట్టు దర్యాప్తు పూర్తి అయిపోయింది. ఏం పూర్తయింది? పూర్తి అయితే A7, A8. A7 అంటే అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి, A8 Avinash Reddy. మరి వాళ్ళని విచారణ చేశారా? చేస్తే ఇప్పుడు వాళ్ళు అక్యూజ్డ్గా ఉన్నారు కదా, వాళ్ళకి కేసులో సంబంధం లేదు అని తేల్చారా? అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్నారు కదా, మరి ఆ బెయిల్ రద్దు చేస్తారా? బెయిల్ రద్దు చేస్తారా లేదా అనేది కూడా ఇంకా క్వశ్చన్ మార్క్ ఉంది. మరి ఇంకా కోర్టు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పాయింట్, నేను 11 పాయింట్లో చెప్తా మనకున్న సందేహాలని. 11 అంటే మీరు ఎక్కడో కనెక్ట్ చేసుకోవద్దు. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ కేసులో అందరికీ తెలుసు, సిబిఐ కూడా ఛార్జ్ షీట్లో పెట్టారు, దీనికోసం సుపారీ 40 కోట్లు ఇచ్చారు అని వెలుగులోకి వచ్చింది. అందులో దస్తగిరికి కూడా కొంత అమౌంట్ వచ్చిందని ఆయన అప్రూవర్గా మారిన తర్వాత ఆయన చెప్పిన విషయం కూడా మనకు తెలుసు. అయితే ఆ అమౌంట్ ఇచ్చింది ఎవరో సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టింది కదా, మరి దాని సంగతి తేల్చాలా వద్దా? అయిపోయింది విచారణ అంటే మరి దీని సంగతి ఏంటి? ఎవరిచ్చారు? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? దాని లెక్క ఏంది? హిసాబ్ ఏంది? కిసాబ్ ఏంది? దాని సంగతి ఏం చేశారు మరి తెలియదు. నెక్స్ట్ మూడో అంశం, అవినాష్ ఇందులో అక్యూజ్డ్గా ఉన్నారు కదా, మరి అవినాష్కి సపోర్ట్ చేసి ప్రోత్సహించిన అసలు పెద్ద మనిషి ఆయన పైన ఇంకెవరున్నారు? మరి దాన్ని కూడా తేల్చాల్సిన అవసరం ఉంది కదా. Next point, fourth point, Jagan దంపతులకి ముందుగానే ఎర్లీ మార్నింగ్ సమాచారం ఇచ్చింది అవినాషు. మరి జగన్ దంపతుల పాత్ర ఏమైంది? ఉందా లేదా? తేల్చవలసిన అవసరం ఉందా లేదా? ఈ కేసులో సూత్రధారులు అసలు ఎవరు? ఇప్పుడు వీళ్ళంతా ఎవరైతే అక్యూజ్డ్ లిస్టులో పెట్టారో, విచారణ చేశారో, వీళ్ళంతా పాత్రధారులు కదా. అసలు సూత్రధారులు ఎవరు తేల్చవలసిన అవసరం ఉంది కదా. నా సిక్స్త్ పాయింట్, మనందరికీ గుర్తుంది, 2019 నుంచి 2025 వరకు వైఎస్ వివేకానంద హత్య కేసులో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ, ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కానీ, కొద్దిగా సంబంధం ఉన్నవాళ్ళు కానీ, దాన్ని తెలిసిన వాళ్ళు కానీ అనుమానాస్పద మృతి చెందారు. మిస్టీరియస్ డెత్స్ ఎందుకు? రీజన్ ఏంటి? సిబిఐ తేల్చవలసిన అవసరం ఉందా లేదా? ఫర్ ఎగ్జాంపుల్, కె శ్రీనివాసరెడ్డి, ఆయన 2019లో ఈ కేసులో ప్రత్యక్షంగా సాక్షి, అతను సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు? గంగాధర్ రెడ్డి 2022లో అనుమానాస్పద మృతి చెందారు. తర్వాత నారాయణ యాదవ్, ఈయన ఒక డ్రైవర్. జగన్ రెడ్డి గారు లోటస్ పాండ్ నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి పులివెందుల కారులో ప్రయాణం చేశారు. ఆ కారులో డ్రైవర్ ఇతను నారాయణ యాదవ్. అతను జగన్ రెడ్డి గారు ఆ కారులో మాట్లాడుతున్న ఫోన్ కాల్స్ అన్నీ విన్నారు. తర్వాత 2 రోజులకి నారాయణ యాదవ్ అనుమానాస్పద మృతి. ఏం జరిగింది? ఎలా జరిగింది? ఆయన 2019లోనే అనుమానాస్పద మృతి. తర్వాత డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి, జగన్ రెడ్డి గారికి సొంత బాబాయ లేకపోతే పెదనాన్న కొడుకు. ఆయన యంగ్ వయసులో ఒక పెద్ద డాక్టరు. ఆ డాక్టర్ గారు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన రోజు డెడ్ బాడీ కుట్లు వేసిన సంఘటనలో ఆయన అక్కడే ఉన్నాడు. మరి ఆయన అనుకోకుండా ఆయనకి ఎవరికీ తెలియని ఒక వింత జబ్బు వచ్చి హైదరాబాద్ హాస్పిటల్లో 2025లో చనిపోయాడు, అనుమానాస్పద మృతి. డాక్టర్ ఈసీ గంగిరెడ్డి, ఈయన జగన్ రెడ్డి గారికి మామ, అంటే భారతిరెడ్డి గారి తండ్రి. ఈయన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత ఆ స్పాట్లో ఉన్నారు. ఆయనకి తలకి పెద్ద గాయమై కొట్టి చంపేశారు కదా, దానికి కుట్లు వేసిన వ్యక్తి డాక్టర్ గంగిరెడ్డి, ఆయన హాస్పిటల్లోనే. మరి ఆయన కూడా అనుమానాస్పద మృతి చెందారు 2020లో. రంగన్న, వాచ్మెన్ రంగన్న మనందరికీ తెలుసు, ఆయనకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేసినప్పటికీ అనుమానాస్పద మృతి చెందారు, అనారోగ్యం ఏదో తెలియదు 2025లో. ఇంకా ఇందులో అప్రూవర్గా మారినటువంటి ప్రధానమైన వ్యక్తి దస్తగిరి, ఈ రోజుకు కూడా ఆయన కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తానే ఉన్నారు ఏం జరిగిందన్న విషయం. ఆయన కూడా ఈ మధ్యకాలంలో ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది అని ఆయనే చెప్పాడు స్వయంగా. మరి ఇంతమంది అనుమానాస్పద మృతులు ఎందుకు జరిగింది ఈ కేసుకు సంబంధించి అనేది తేల్చవలసిన అవసరం ఉందా లేదా? ఉంది అని మీరు అనుకుంటే, లేదు అని మీరు అనుకుంటే మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా నెక్స్ట్ పాయింట్, ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ కేసులో అవినాష్ రెడ్డిని విచారణ చేయటానికి సిబిఐ వాళ్ళు గతంలో వెళ్తే వాళ్ళ మదర్ని కర్నూలు హాస్పిటల్లో జాయిన్ చేసి సిబిఐ వాళ్ళని దగ్గరికి రానివ్వకుండా హడావుడి చేసి తరిమి తరిమి పంపించేశారు. విచారణకి రానివ్వలా, దగ్గరికి రానివ్వలా. మరి ఇప్పుడు అవినాష్ రెడ్డి విచారణ ఇంకా చేయక్కర్లేదా? మరి అప్పుడు ఆ రోజు జరిగింది వెనక్కి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు చేయాలి కదా. మరి కర్నూలులోనే కదా సిబిఐ వాళ్ళని వెనక్కి కొట్టి పంపించేశారు. తర్వాత ఇది గొడ్డలి పోటు అని జనాన్ని, సిబిఐని, దర్యాప్తు సంస్థల్ని అంటే తప్పుదోవ పట్టిస్తూ సాక్షి మీడియా వాళ్ళు భారీగా ప్రచారం చేశారు కదా. మరి వాళ్ళని విచారణ చేయవలసిన అవసరం లేదా? నిజాలు బయటికి రావాలంటే చెయ్యాలి కదా. మరి జగన్ రెడ్డి గారు ఈ కేసులో ప్రధానంగా ఉన్నారు, ఆయనే మెయిన్, ఆయనే కర్త కర్మ క్రియ అని సునీతారెడ్డి గారు ఆరోపిస్తున్నారే. మరి జగన్ రెడ్డి గారిని విచారణ అవసరం లేదా? లేదని సిబిఐ భావిస్తుందా? ఇన్ని అంశాలు మన ఎదురు క్వశ్చన్ మార్క్స్ కనిపిస్తున్నప్పుడు, జగన్ రెడ్డి గారి పేరు ఎక్కడా కూడా ఇంతవరకు చేర్చకుండా ఉన్నప్పుడు సడన్గా సిబిఐ వాళ్ళు దర్యాప్తు పూర్తయింది అన్న చెప్పటంలో మీనింగ్ ఏంటి? ఏం జరిగింది అసలు? పూర్తి స్థాయిలో విచారణ జరిగి కన్ఫర్మ్ చేస్తే ఫైనల్గా చంపించింది ఎవరో, పాత్రదారులు ఎవరో, సూత్రధారులు ఎవరో అనేది తేల్చవలసిన అవసరం అయితే ఉంది కదా సిబిఐ మీద. మరి దర్యాప్తు పూర్తి అయ్యింది అని చెప్పటంలో అర్థం మనకు అర్థం కావట్లేదు. ఏదైనా ఈ కేసు నెక్స్ట్ విచారణ 19th ఆగస్టుకి పోస్ట్ చేశారు కాబట్టి అప్పుడు అవినాష్ రెడ్డి బెయిలు క్యాన్సిల్ విషయం ఒక నిర్ణయం తీసుకుంటారు. రెండోది, మరి ఈ కేసులో ఇంకా సుప్రీంకోర్టు వాళ్ళు సిబిఐని ఫర్దర్గా ఈ యాంగిల్లో ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న రకరకాల పాయింట్స్ యాంగిల్లో దర్యాప్తు ఫర్దర్గా చేయమని అడుగుతారా, లేదు సరే అని ఇంతటితో సరిపెడతారా? మరి ఈ కేసులో జగన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు బయట పడ్డట్టేనా అన్న క్వశ్చన్ మార్క్ ఇంకా క్వశ్చన్గానే మిగిలిపోయింది. రాబోయే రోజుల్లో వాటికి పరిష్కారం దొరుకుతుందని చూడాలి. నిన్న కూడా సునీతారెడ్డి గారు తీవ్రంగా ఆరోపించారు, హంతకులంతా హ్యాపీగా తిరుగుతున్నారు బయట, నాకు అన్యాయం జరగలేదు అని. మరి ఆమె ఘోషకి, ఆమె ఆవేదనకి న్యాయం జరగాలి అని అందరూ కోరుకుంటున్నాం, మనం కూడా కోరుకుందాం. ఏం జరిగిందో తెలియదు, రాబోయే రోజుల్లో ఎలా కంక్లూడ్ చేస్తారనేది వెయిట్ చూద్దాం. Thank you so much for watching.